హాయ్ అందరికీ, welcome to my channel Ramamani Burlagadda. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి షాప్కి సంబంధించి స్టాక్ వచ్చిందండి. యాక్చువల్లీ మార్నింగే వచ్చింది, నాకు ఓపెన్ చేసి చూసే ఖాళీ లేదు, నేను షాప్కి వెళ్ళిపోయాను. సో ఇప్పుడు ఓపెన్ చేసి స్టాక్ ఏమొచ్చింది ఏంటో చెక్ చేసుకోవాలి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా ఇవ్వండి. నా మిస్టేక్స్ ఉంటే నేను సరి చేసుకుంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే, వీడియో ఏంటో చూసేద్దామా? వచ్చేయండి.
షాప్ అంటుంది, స్టాక్ అంటుంది, ఏంటో అనుకోకండి. మాది లేడీస్ వరల్డ్ అండి. మా షాప్ నేమ్ ఏంటి, షాప్ వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో షాప్ వీడియో తీసి చూపిస్తాను. అంటే ఇంకా నాకు కొత్త కదా అని చెప్పేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అప్డేట్ చేస్తున్నానండి. షాప్ వీడియో కూడా చూపిస్తాను. నాకు ఓన్గా బిజినెస్ చేయాలనేది ఎప్పటి నుంచో ఉన్న కల. అంటే మెయిన్ ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ కదండి, స్టడీస్లో ఉంటుంది, ఒక్కొక్కరికి బిజినెస్ మీద. నాకు అలా బిజినెస్ మీద ఎప్పటి నుంచో మినిమం 3 ఇయర్స్ నుంచి అయితే మంచిగా కష్టపడుతున్నాను. 2 ఇయర్స్ అయితే, లాస్ట్ 2 ఇయర్స్ అయితే షాప్ కోసం తిరిగి తిరిగి డిసప్పాయింట్ అయిపోయి ఇంకా లాస్ట్ ఇంక వదిలేద్దాం ఈ బిజినెస్ ఇంకా అనుకున్న టైంలో జస్ట్ 2 మంత్స్ బ్యాక్ మాకు మేము తట్టుకోగల శక్తిలో రీజనబుల్గా ఒక షాప్ దొరికింది. ఇంకా వెంటనే వెనక్కి వేయకుండా లోన్ తీసుకొని షాప్ అయితే పెట్టేశామండి. షాప్ పెట్టేశాం కదా, మాకేదో ఉందని మాత్రం అనుకోవద్దు, అది కూడా లోన్ మీదేలేండి. అదే ఏదో ఒకటి నేను నిలబెట్టుకోవాలి, మనకంటూ ఒక విలువ, ఒక స్టాండర్డ్ ఉండాలి అన్నది నాకు ఎప్పటి నుంచో ఉన్న కోరిక. అంటే ఇప్పుడు బిజినెస్ వల్ల ఏంటి అంటే, ఇటు సక్సెస్ అయిన తర్వాత మా హస్బెండ్కి అంటే బయట జాబులు ఎన్నాళ్ళో చేయలేరు కదండి, తనకి ఒక స్టాండర్డ్ ఉంటుంది, ఆ బిజినెస్ చూసుకుంటారు కదా అన్న ఒక థాట్ ఫస్ట్ నాకు. తర్వాత ఇలా అయినా సక్సెస్ సాధిస్తే రేపొద్దున మా బాబుని మంచిగా ఒక వాడు అనుకున్న స్టడీస్ మేము చదివించగలం కదా, అలా చదివించుకోవాలనుకుంటే మనీ కావాలి కదా, ఇప్పుడు జాబుల పరిస్థితి ఏమీ బాగలేదు కదా, so business is the best choice అనుకున్నాను. చాలా ట్రై చేసాం ఏం పెట్టాలి అని, చాలా చూసాం చూసాం, లాస్ట్ చేసి ఫాస్ట్ ఫుడ్ అన్న పెడదామా అనుకున్నాం, కుదరలేదు.
కాకపోతే ఆ షాపులు చూస్తూనే నేను ఇంటి దగ్గర ఆన్లైన్ సేల్స్ చేసేదాన్నండి. First jute bags, first T shirts చేశాను, మంచిగా సేల్ అయినాయి. తర్వాత కోవిడ్ వచ్చింది, తర్వాత జూట్ బ్యాగ్స్ తీసుకొచ్చాను, అవి బాగున్నాయి. కాకపోతే ఇలా కాదని చెప్పి అమెజాన్, మీషో, ఫ్లిప్కార్ట్ ఇలాగా శారీస్ సేల్ చేద్దామని చెప్పేసి శారీస్ స్టార్ట్ చేశాను. వెళ్ళడం అయితే మంచిగా సక్సెస్ అయిందండి. మీషోలో కొరియర్స్ వెళ్ళడం చేయడం, కాకపోతే వెళ్ళి మంచిగా సక్సెస్ అయ్యి వెళ్ళినవి బాగానే ఉండేవి. రిటర్న్ వచ్చినవి మాత్రం రాంగ్ రిటర్న్స్ వచ్చేసి నా మంచి శారీస్ పోయి ఏవేవో వచ్చేవి నాకు రిటర్ను. అబ్బబ్బా ఇలా కాదనుకున్నాను, అనవసరంగా, ఎందుకంటే మనీ వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా ఆన్లైన్ సెల్లింగ్ వద్దు, ఇంకా compulsory shop is the best అనుకొని మళ్ళీ ఒకసారి ట్రై చేసేటప్పటికి చిన్నది దొరికిందండి. ఇంకా ఆలోచించకుండా పెట్టేశాము. బాగుంది నిజంగా, గాడ్ బ్లెస్సింగ్స్. తర్వాత మా షాప్స్కి ఒకసారి వచ్చిన వాళ్ళు కాదు, ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రిపీటెడ్ రిపీటెడ్ వస్తున్నారు. సో వాళ్ళందరి సపోర్ట్తో జస్ట్ 2 మంత్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ మంత్ అండి. ఇప్పుడు వరకు మళ్ళీ మేము పైన అమౌంట్లు ఏమీ పెట్టలేదు, భగవంతుడి దయ వల్ల బాగానే జరుగుతుంది. చాలామంది ఆన్లైన్ సేల్ చేయొచ్చు కదా, ఆన్లైన్ ఇవ్వచ్చు కదా, లేకపోతే షాప్స్కి వచ్చిన వాళ్ళు వాట్సాప్ గ్రూప్ లింక్ చేయండి, మాకు డైలీ అప్డేట్ ఇవ్వండి అని అడుగుతున్నారండి. చేద్దామనుకుని చాలామంది నెంబర్లు తీసుకున్నాను. సో మళ్ళీ ఎందుకో ఇబ్బంది అనిపించింది. అంటే ఇప్పుడు వాట్సాప్లో అంటే లోకల్లో అంటే వెళ్ళి ఇవ్వాలి, సో ఎందుకు వచ్చిందిలే ప్రాబ్లం అని చెప్పి అనుకున్నాను. అదే మామూలు లాంగ్ అనుకోండి ఇంకా కొరియర్ వేసేస్తాం, ప్రాబ్లం ఉండదు. కానీ లోకల్ వాళ్ళే కదా షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఏంటంటే ఆర్డర్ చేసేసుకుంటారు, మనం డెలివరీ ఇవ్వాలి కదా. ఈయన చూస్తే ఈయన జాబ్ చేస్తారండి, టైంకి ఉండరు, నాకేమో కుదరదు, షాప్లో ఉండాలి కదా అని చెప్పేసి. కాకపోతే ఇంతకుముందు ఒక యూట్యూబ్ ఛానల్ ట్రై చేశానండి, ఎప్పుడు షాప్ పెట్టకముందు, ఎప్పుడు అది కూడా 1.5 ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేశాను. కాకపోతే అందులో అప్డేట్ చేసేదాన్నండి ఏ రోజు ఆ రోజు షాప్ పెట్టిన తర్వాత. కాకపోతే అది మానిటైజేషన్ అవ్వదు అన్నారని చెప్పేసి మళ్ళీ అది లాగౌట్ అయిపోయి కొత్తగా ఒక ఛానల్ లాగిన్ అయ్యాను. డైరెక్ట్గా నేను ఈ శారీస్ పెట్టేసి ప్రైస్ పెట్టేసి కొనేసుకోండి అని పెట్టచ్చు, కానీ దానివల్ల కస్టమర్స్కి అవతల చూసే వాళ్ళకి కూడా మేము ట్రస్టెడా కాదా అన్న నమ్మకం రావాలి కదండి. సో అందుకే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ముందు నా లైఫ్ స్టైల్, నా షాప్, నేను, మా ఫ్యామిలీ ఒక ట్రస్టెడ్ వాళ్ళకి మేము ఇచ్చిన తర్వాత అప్పుడు ఆన్లైన్ సేలింగ్ స్టార్ట్ చేద్దాము అని ఒక థాట్ మీద యూట్యూబ్ స్టార్ట్ చేసాం. కానీ స్టార్టింగ్ స్టార్టింగే షాప్ వీడియోలు కానీ శారీస్ కానీ ఏమీ పెట్టలేదండి. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు మేము నమ్ముతున్నాం, మాకు ట్రస్టెడ్, మాకు ఆన్లైన్ సేలింగ్ పెట్టండి అని ఒక్క నమ్మకం ఒక మాకు ఇస్తే, మీ సపోర్ట్ మాకు ఇస్తే ఇంకొక స్టెప్ ముందుకు వేసి మీ సపోర్ట్తో సక్సెస్ అవుతాను. కంపల్సరీ ఆన్లైన్ సేలింగ్ పెట్టండి అనుకున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయటం వల్ల ఏంటంటే ఇలా ఆన్లైన్ సేల్స్ చేసే వాళ్ళకి కొంచెం ప్లస్ అవుతుంది కదా. ఎవరన్నా వాళ్ళు కూడా మేము చూస్తాం, మేము సేల్ చేసుకుంటాం, మేము కొనుక్కుంటాం అనుకున్న వాళ్ళకి బాగుంటుంది కదా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మాకు ఆన్లైన్ సేల్ పెట్టండి అని చెప్పి ఎవరికైనా కావాలి, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, మమ్మల్ని నమ్ముతున్నారు, మమ్మల్ని సపోర్ట్ చేయాలి అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో పెట్టండి, స్టార్ట్ చేయండి ఆన్లైన్ సేల్స్ అని చెప్పేసి. మీ సపోర్ట్తో ముందుకు వెళ్ళిపోతా. ఇంకా లైఫ్ టైము ఇంకా మీ సపోర్ట్ నేను మర్చిపోను. ఎందుకంటే కొంచెం సక్సెస్ అయ్యి ఇన్కమ్ అంటూ జనరేట్ అయితే షాప్స్ కూడా లోనండి. నా వంతు మా హస్బెండ్కి ఒక సపోర్ట్ చేసుకోవాలి, నేను ఒక సపోర్ట్ అవ్వాలి అని ఎప్పటి నుంచో నాకు ఉండే. ఇంతకుముందు చేసేదాన్ని జాబ్, తర్వాత నాకు కొంచెం హెల్త్ ఇష్యూ అయ్యి జాబ్ అవి మానేశాను. కానీ ఇలా కాదు, నేను ఏదో ఒకటి చేయాలి, మా హస్బెండ్కి నేను సపోర్ట్ అవ్వాలి, బాబు కూడా ఇంకా స్టడీస్ హయ్యర్ స్టడీస్కి వస్తే తెలిసిందే కదండి బయట ఫీజులు అవి మనం తట్టుకోగలగాలి కదా అన్న ఒక ఇదిలో ఒక థాట్లో షాప్ ఒకటి పెట్టామండి. దానికి సంబంధించి స్టాక్ ఎక్కడి నుంచి తేవాలి ఏంటి అనేది ఎవరిని అడగలేదు. అడిగాం కానీ వాళ్ళు మాకు సపోర్ట్ చేయలేదు. ఇంక ఇలా కాదని చెప్పేసి నాకు నేనే ఓన్గా సెర్చ్ చేసుకొని తెలుసుకొని కొన్ని చోట్లకు వెళ్ళి మేము చూసి వచ్చాం, నేను మా హస్బెండ్.
చూసి ఫైనల్ చేసుకొని స్టాక్ తెప్పించడం అయితే జరుగుతుందండి. సేల్స్ కూడా మంచిగా అవతల కొనేవాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతున్నాయి. కొంచెం trending items, reasonable prices, best quality అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళ నోట్లో నుంచి కూడా అదే మాట వస్తుందండి. వాళ్ళ సపోర్ట్ నాకు చాలా బాగా ఇస్తున్నారు. సో అలాగే మీరు సపోర్ట్ చేస్తారని చాలా చాలా ఆశిస్తున్నాను. జిమ్మిచూ శారీస్ అండి, అవి ట్రెండింగ్ కదా ఇప్పుడు, ప్రతిదీ జిమ్మిచూ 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 అంటున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు సింపుల్ తెప్పించామండి, ఇప్పుడు కొంచెం వర్క్ ఎక్కువలో తెప్పించాము. ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇలా మొత్తం ట్రెండింగ్ ఐటమ్స్ అన్నీ వస్తాయండి మన దగ్గర. బెస్ట్ ప్రైజెస్లో మేము ఇస్తాము. ప్లీజ్ సపోర్ట్ చేస్తే మీరందరూ నాతోటి ఉన్నారన్న ఒక హ్యాపీతో ఆన్లైన్ సేల్ డైలీ ఎలా అంటే నాకు సబ్స్క్రైబర్స్ పెరిగి అందరూ మంచిగా కోరుకుంటున్నారు ఆన్లైన్ సెల్లింగ్ అని ఒక ఇది చెప్తే నేను డైలీ కొత్త కొత్త ఐటము మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను, ప్రైసెస్ చెప్తాను, అలా ఆర్డర్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి అన్ని డీటెయిల్స్ అప్పుడు ఇస్తానండి. జిమ్మిచూ ఫుల్ వర్క్ వస్తుంది. చాలా అంత వర్క్ వచ్చిన శారీ మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉందండి, అస్సలు బరువే లేదు. మ్యాక్సిమం అసలు యాక్చువల్గా నాకు అంత లైట్ వెయిట్ శారీస్ అంటే ఇష్టం. చూస్తుంటే నాకే చాలా బాగున్నాయండి శారీస్. అసలు అంతకుముందు చిన్నది జస్ట్ సింపుల్ అనమాట, ఒక శారీకి ఒక అంచు ఒక్కటి వచ్చింది అంతే, అది కూడా సన్నం. ఇప్పుడు కొంచెం హెవీ వర్క్ అంటే పూజలు అవి పెళ్ళిళ్ళు కొంచెం హడావిడిలు కదండి, ఇప్పుడు శ్రావణ మాసాలు వచ్చేస్తున్నాయి కదా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్త కొత్త ఐటమ్స్ కొత్త కొత్తవి మీకు రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తాను. మొత్తం అలా సెట్ why set ఇంకా బేల్స్ ఉన్నాయండి, అన్నీ ఓపెన్ చేస్తే వీడియో ఇంకా లెంత్ అయిపోతుందని చెప్పి జస్ట్ ఒక బేల్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసి అసలు ఏంటి అనేసి మీకు జస్ట్ అంటే మా లైఫ్ స్టైల్ చెప్పాను కదా, మా లైఫ్ స్టైల్ ఇది, మేము ఇది అని ఒక ట్రస్ట్ మీకు తెలియాలి అన్న ఇదిలోనే మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత తెలిసిన రిలేటివ్సే షాప్లో శారీస్ పెట్టుకోవచ్చు కదా అన్నారు. డైరెక్ట్గా పెట్టేయచ్చండి. నేనే ఇప్పుడు ఆన్లైన్ అన్నాక కొంతమంది ఏంటంటే నమ్మరు, భయపడతారు, ఏమో డబ్బులు పోతాయేమో అది ఇది అని చెప్పేసి. అంతెందుకండి, నేను ఈ షాపులు పెట్టకముందు, ఇంటి దగ్గర శారీస్ ఆన్లైన్ సేల్స్ చేయకముందు నేను ఇన్స్టాగ్రామ్లో చూసి ఒక శారీ పెట్టుకున్నాను. పట్టు శారీ చాలా బాగుండే. నేను 28 పెట్టి ఒక శారీ పెట్టుకుంటే నాకు జస్ట్ 500 కూడా వాల్యూ చేయదండి. ఆ శారీని పంపించారు. పైగా క్యాష్ ఆన్ డెలివరీ ఇచ్చారండి. క్యాష్ ఆన్ డెలివరీ ఇచ్చారు. అయితే లోన కొరియర్ బాయ్ ఉన్నప్పుడు మనం పార్సిల్ ఓపెన్ చేయం కదా, క్యాష్ ఇచ్చేస్తాం, ఆయన పార్సిల్ ఇచ్చేస్తారు, వెళ్ళిపోతారు. తర్వాత ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే లోన నేను పెట్టింది ఒకటి, వాళ్ళు పంపించింది ఒకటి. తర్వాత వాళ్ళకి మెసేజ్ చేస్తే కొరియర్ ఇలాగా రాంగ్ వచ్చింది శారీ అని చెప్పేసి అడిగితే, అయితే 2 డేస్లో మీకు కొరియర్ బాయ్ వస్తాడు, రిటర్న్ పట్టుకెళ్తాడు అని చెప్పి నెక్స్ట్ డే నన్ను బ్లాక్ చేసేసారండి. రెస్పాన్స్ లేదు. సో ఇలాంటి మోసాలు జరుగుతున్న రోజులు కాబట్టి డైరెక్ట్గా నేను ఆన్లైన్ సేల్ చేసేస్తున్నాను, తీసుకోండి, నన్ను నమ్మండి అనటం కన్నా రియల్గా నా లైఫ్ స్టైల్ ఏంటో చూపించి అప్పుడు నా మీద నమ్మకం కలిగిన తర్వాత మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్స్ మీరే ఇస్తారన్న నమ్మకంతో నేను ఇలా వీడియో చేస్తున్నాను. శారీ ఫాల్స్లు అన్నీ అన్నీ ఉంటాయండి మా దగ్గర. డబ్బులు ఊరికనే రావండోయ్. నేను డైలాగ్ కాపీ కొట్టేసాను అనుకోకండి, నిజంగా కదా, డబ్బులు ఎవరికీ ఊరికనే రావు కదండి. చాలా కష్టపడితేనే మనీ వస్తాయి. ఆ మనీ ఊరికనే పోయినాయి అనుకుంటే ఎవరికైనా పెయినే కదా. సో మీ నమ్మకమే మా పెట్టుబడి. మీరు నమ్మండి. మంచి మంచి శారీస్, రీజనబుల్ శారీస్ మీకు కంపల్సరీ డైలీ అప్డేట్ ఇస్తాను. మీరు సపోర్ట్ ఇవ్వండి, నన్ను సపోర్ట్ చేసి. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఏమైనా మిస్టేక్స్ మాట్లాడితే సారీ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.